రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం వట్టిమల్ల గ్రామంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పర్యటించారు. వేములవాడ ఎమ్మెల్యేగా గెలిచి మొదటిసారి గ్రామానికి రావడంతో గ్రామస్తులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు డప్పు చప్పుళ్లతో పెద్ద ఎత్తున ఆహ్వానం పలికారు. ఎమ్మెల్యే గ్రామ ప్రజలతో కలయ తిరుగుతూ వారి బాగోగులను తెలుసుకున్నారు. అనంతరం గ్రామంలోని పల్లె దవాఖానా ప్రారంభోత్సవంలో మరియు పలు కుల సంఘ భవనాల భూమి పూజలో జడ్పీ చైర్మన్ అనురాఘవరెడ్డితో కలిసి పాల్గొన్నారు. మీడియాతో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజారోగ్యమే లక్ష్యంగా రాష్ట్ర సర్కారు వైద్య రంగానికి ప్రాధాన్యం ఇస్తుందన్నారు. పల్లె దవాఖానాల ఏర్పాటుతో ప్రతి పల్లెలో ప్రజల చెంతకే వైద్యం చేరుతోందని, దీనివల్ల ప్రజల ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది అన్నారు. నగరాలకు వెళ్లి కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం కోసం లక్షలు ఖర్చు పెట్టే భారం ప్రజలకు తగ్గుతుందని తెలిపారు. ఉచితంగా వైద్య పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశారన్నారు. పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని, అందులో భాగంగానే ఆరోగ్యశ్రీ పరిమితిని 10 లక్షల రూపాయల వరకు పెంచడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వట్టిమల్ల గ్రామ sarpanch Kommu Swapna, Devaraju, MPP Chandraiah, Konaraopet PSCS chairman Banda Narsaiah, Congress party నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
జరగాలి.